1976-77లో పూణే సిటీ జనాలను పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేశారు నలుగురు కుర్రాళ్లు. అసలు వాళ్లు అరెస్ట్ అయ్యే వరకు ఆ హత్యలు దోపిడీలు చేసింది వీళ్ళ అని అనుకున్నారు. వరుస హత్యలు దోపిడీలతో సిటీ పోలీసుల పరువు పోయింది. చివరకు పోలీస్ టీం హంతకులను దోపిడీ దొంగలను పట్టుకోలేకపోతున్నారని పోలీస్ కమిషనర్ చేసేది లేక సిఆర్పిఎఫ్ బలగాలను రాత్రిపూట భద్రత కోసం దించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి పరిస్థితి దేశంలో నేటికి కూడా రాలేదు. ఎందుకంటే దొంగతనాలు హత్యలను ఆపడానికి ఆ రోజుల్లో పోలీసులకు చిన్న క్లూ కూడా దొరకలేదు. ఏడాది పాటు సిటీ కమిషనర్ నుంచి రాష్ట్ర డీజీపీ వరకు ఒకే సిటీ మీద దృష్టి కేంద్రీకరించారు. తోపు ఐపీఎస్లను సిటీకి పంపించి ఇన్వెస్టిగేషన్ చేయించారు. పోలీసులు తిరుగుతూనే ఉన్నారు, హత్యలు మాత్రం జరుగుతూనే ఉన్నాయి, దొంగతనాల ఫిర్యాదులు వస్తూనే ఉన్నాయి. దీంతో పూణే సిటీకి బదిలీ మీద రావాలంటేనే ఐపీఎస్లు భయపడేవారు. కేసును ఛేదించలేకపోతే పరువు పోతుందనేది వారికి టెన్షన్. చివరకు ఏడాది తర్వాత నలుగురు హంతకులను పోలీసులు పట్టుకున్నారు. ప్రతి హంతకుడు ఏదో ఒక తప్పు చేస్తాడు, కానీ ఈ నలుగురు మాత్రం అప్పటి వరకు ఏ క్లూ కూడా వదలలేదు. కానీ అనుకోకుండా చేసిన ఓ తప్పే వీరిని పట్టించింది. హంతకుల అరెస్టు తర్వాత సంచలన విషయాలు బయటపడ్డాయి. అసలు ఇలా కూడా హంతకులు ఉంటారా అనేది పోలీసులకు మొదటిసారి తెలిసి వచ్చింది. పూణేలోని అభినవ్ కళా మహావిద్యాలయ అనే ప్రెస్టీజియస్ ప్రభుత్వ కాలేజీ ఉంది. 1973లో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నారు నలుగురు స్టూడెంట్స్. ఆ రోజుల్లో డిగ్రీ చదవడం అంటే చాలా గొప్ప విషయం. అయినా కూడా అక్కడి వరకు వచ్చిన నలుగురు విద్యార్థులు దారి తప్పారు. వారి పేరు రాజేంద్ర జక్కల్, దిలీప్ సుతార్, శాంతారాం, మునావర్ హరన్ షా. ఈ నలుగురు పూణేలోనే పుట్టి పెరిగారు. వీరిద్దరిలో ఇద్దరు బిఏ, మరో ఇద్దరు బీకాం చదువుతూ ఉన్నారు. నలుగురు స్నేహితులయ్యాక మద్యం తాగడానికి అలవాటు పడ్డారు. మొదట్లో కాస్త డబ్బున్న రాజేంద్ర, మునావర్లు ఏదో ఒక కారణం చెప్పి ఇంట్లో నుంచి డబ్బులు తెచ్చేవారు. ఆ సొమ్ముతో నలుగురు తాగేవారు. కానీ ఫైనల్ ఇయర్కు వచ్చేసరికి కాలేజీకి మద్యం తాగి రావడం, ఇతర విద్యార్థులతో గొడవ పెట్టుకోవడం కామన్ అయిపోయింది. శివా సినిమాలో విలన్స్లా ప్రిన్సిపల్ నుంచి లెక్చరర్స్ని, స్టూడెంట్స్ని బెదిరించేవారు. కాలేజీకి సరిగ్గా రాకుండా తాగి సినిమాలు చూస్తూ ఎంజాయ్ చేసేవారు. అయితే డబ్బులు సమయానికి దొరక్కపోవడంతో బైక్ రిపేర్ తెలిసిన హరుణ్ షా ఒకసారి కాలేజీ ముందు ఉన్న చెత్తకును ఎత్తుకొచ్చేశాడు. తాళం వేసి ఉన్నా సరే తెలివిగా తీసి దొంగతనంగా తీసుకొచ్చి ఏ పార్ట్ కా పార్ట్ విడదీసి అమ్మేశారు. ఆ తర్వాత సిటీలో బైకులు వరుసగా దొంగతనానికి గురవుతూ ఉండడంతో యజమానులు జాగ్రత్త పడడం మొదలుపెట్టారు. పోలీసులకు వరుసగా ఫిర్యాదులు రావడంతో బైకులు జాగ్రత్తగా ఉంచుకోవాలని హెచ్చరికలు జారీ చేసి పోస్టర్లు కూడా వేశారు. 1973లో బైకులు వాడేవారి సంఖ్య చాలా తక్కువ. ఇక బైకుల దారి మూసుకుపోవడంతో దొంగతనాలకు అలవాటు పడ్డారు యువకులు. సిటీ బస్సులు ఎక్కటం, లేదంటే అమితాబ్ బచ్చన్ లాంటి హీరోల సినిమాలు వచ్చినప్పుడు నలుగురు కలిసి రద్దీలో ఒకరిద్దరిని కార్నర్ చేసి పర్సులు కొట్టేసేవారు. ఎవరైనా పట్టుకున్నా సరే కొట్టి మరీ పర్సులు లాక్కొని వచ్చేవారు.
దీంతో థియేటర్ యజమానులకు ఫిర్యాదులు రావడంతో పోలీసులకు సమాచారం అందించారు. ఇక పోలీసులు దొంగలను పట్టుకునేందుకు మఫ్తీలో థియేటర్స్ లో పాగా వేయడం మొదలుపెట్టారు. పోలీసులు పాత నేరస్తులను పట్టుకుని విచారించినా సరే ఈ దొంగతనాలు బయటపడలేదు. అప్పటి వరకు ఇది కామన్ నేరంగానే ఉంది. ఇక థియేటర్స్ లో కూడా జనం జాగ్రత్తగా ఉండడం మొదలుపెట్టారు. ఈ నలుగురు కూడా డబ్బున్నంత వరకు ఫుల్లుగా తాగి వ్యభిచారణలతో ఎంజాయ్ చేసేవారు. వారికి ఈజీ మనీ మీద ఆశ పెరిగిపోయింది. ఇంకా డబ్బు కొట్టేయాలి, ఎంజాయ్ చేయాలని మొదట కోల్హాపూర్కు వెళ్లారు. అక్కడ ఓ రోజు రాత్రి సమయంలో బాగా రిచ్గా కనిపిస్తున్న ఇంటిని చూశారు. కాలనీ మొత్తం నిర్మానుష్యంగా ఉంది. ఒక గోడను నలుగురు ఎక్కి ఇంట్లోకి దిగారు. కానీ వాచ్మెన్ ఏదో అలజడి జరిగిందని తన అవుట్ హౌస్ లో నుంచి బయటకు వచ్చి లైట్లు వేశాడు. దొంగ దొంగ అని అరవడంతో ఇంట్లో నుంచి యజమాని కుటుంబ సభ్యులు కేకలు వేస్తూ బయటకు వచ్చారు. దీంతో పరుగే పరుగు అనుకుంటా పారిపోయారు. ఆ తర్వాత ఒక ఆసుపత్రి ముందు ఉన్న 2 బైకులను దొంగతనం చేసి వాటిపై పూణేకి వచ్చేశారు నలుగురు స్నేహితులు. అయితే ఇక్కడే ఓ ఫెయిల్డ్ రాబరీ వారిని క్రూరులుగా మార్చింది. జనవరి 16, 1976న నలుగురు స్నేహితులు తొందరగా డబ్బు సంపాదించాలి అనుకున్నారు. అందుకు ధనవంతుడైన వారి క్లాస్మేట్ ప్రకాష్ ను బిజినెస్ మాట్లాడదామని రమ్మని పిలిచారు. అయితే అతను రాలేదు. దీంతో మరో స్నేహితుడికి చెప్పి ఖచ్చితంగా రమ్మని చెప్పారు. ఇక అతను కూడా చెప్పడంతో 3 రోజుల తర్వాత మునావర్ ఇంటికి వెళ్ళాడు ప్రకాష్. ఇతని తండ్రి ధనవంతుడు. వారి కాలేజీ వెనకాలే వారి ఇల్లు. ఆ తర్వాత ఈ నలుగురు స్నేహితులు నిర్మానుష్యంగా ఉండే ప్రాంతానికి తీసుకెళ్లి బెదిరించి బలవంతంగా ప్రకాష్తో ఓ లేఖ రాయించారు. తనను కొంతమంది కిడ్నాప్ చేశారు, నన్ను కాపాడమని ప్రకాష్తో రాయించి సంతకం చేయించారు. ఆ లెటర్ పైనే తమకు 50,000 ఇస్తే వదిలేస్తామని, తాము చెప్పిన చోట డబ్బుతో నిండిన ఎర్రటి బ్యాగును వదిలేస్తే అరగంటలో మీ కొడుకుని పంపేస్తామని రాశారు. ఆ లెటర్ను కవర్లో ఉంచి వారి ఇంటి ముందు విసిరేసి వచ్చాడు దిలీప్. ఆ రోజు రాత్రి కొడుకు ఇంటికి రాకపోవడంతో ప్రకాష్ తండ్రి ప్రసాద్ భయపడ్డాడు. అయితే ఆ లెటర్ అతనికి అందింది. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేయకుండా 50,000 రూపాయలను తీసుకెళ్లి సిటీ అవుట్స్కట్స్ లో ఉన్న ఓ పాడుపడ్డ భవనం దగ్గర ఉంచాడు. అయితే ఆ డబ్బులను తీసుకున్న హంతకులు ప్రకాష్ను వదిలిపెట్టలేదు. ఆ తర్వాత చేసేది లేక పోలీసులకు ఫిర్యాదు చేశాడు ప్రసాద్. అయితే ప్రకాష్ను వదిలేస్తే తమ గురించి చెబుతాడని అతన్ని చంపి చెరువులో పడేశారు. ఆ మరునాడు మృతదేహం తేలడంతో పోలీసులు హత్య కేసు నమోదు చేసుకుని విచారణ మొదలుపెట్టారు. విచిత్రం ఏంటంటే ప్రకాష్ అంత్యక్రియలకు కూడా ఈ నలుగురు హాజరయ్యారు. తాము కలిసి బిజినెస్ చేద్దామనుకున్నాం, కానీ ఎలా జరిగిందని కన్నీరు మున్నీరయ్యారు. సరిగ్గా ఈ హత్య జరిగిన తర్వాత 2 నెలల పాటు ఓ సొమ్ముతో జల్సాలు చేశారు. మందు అమ్మాయిలను పిలిపించుకొని ఎంజాయ్ చేసిన ఈ నలుగురు హంతకులు డబ్బులు అయిపోగానే మార్చి 14, 1976లో ఓ ఇంట్లోకి దొంగతనానికి వెళ్లారు నలుగురు. అయితే ఆ భార్యాభర్తలు మాత్రమే ఇంట్లో ఉన్నారు. ఆ ఇంట్లో అలజడి రేగడంతో పెద్ద కత్తి తీసుకుని ఆ యజమాని అరుస్తూ వెంటపడ్డాడు. దీంతో పారిపోయారు. ఆ రోజే పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి దొంగలను పట్టుకోవడానికి పూణే పోలీస్ స్టేషన్లను అలర్ట్ చేశారు ఉన్నతాధికారులు. బయట రాష్ట్రాల నుంచి వచ్చిన దొంగల ముఠా హస్తం అయ్యుండొచ్చు అనుకున్నారు. ఈ విషయాలన్నీ పసిగట్టిన హంతకులు పెద్ద దొంగతనాలు వదిలేసి చిల్లర దొంగతనాలు, బైకులు ఎత్తుకెళ్లడం, వేరే టౌన్లకు వెళ్లి వాహనాలను ఎత్తుకురావడంతో కొన్నాళ్లు అలా గడిపారు. అయినా సరే వీరి కారణంతో ప్రతి వారం ఏదో ఒక పోలీస్ స్టేషన్లో దొంగతనం జరిగిందనో వాహనం పోయిందనో ఫిర్యాదు అందేది. దీంతో పోలీసుల నిఘా ఇంకా పెరిగిపోయింది. కానీ పోలీసులకు మాత్రం కాస్త క్లూ కూడా లేదు. అసలు ఇవన్నీ చేసేది స్టూడెంట్సా అనే కోణంలో పోలీసులు అస్సలు ఆలోచించలేదు. ఇక సరిగ్గా ఈ ఘటన జరిగిన 2 వారాలకే పూణే శంకర్ సేత్ రోడ్లోని యశోమతి బాప్నా అనే పేరున్న వ్యాపారవేత్త ఇంట్లోకి దూరారు ఈ నలుగురు హంతకులు. అయితే సడన్ గా ఆ రోజు ఇంట్లో ఎవరూ లేరని పని మనిషిని భద్రత కోసం ఉంచి వెళ్లారు ఆ ఇంట్లో పిల్లలు. ఇంట్లోకి దొంగలు రావడం చూసిన పని మనిషి ఓ కత్తి తీసుకుని వెంటపడ్డాడు. అయినా సరే ఈ నలుగురు తెగించేశారు. అతన్ని చంపైనా సరే దోచుకోవాలని ప్రయత్నించారు. కానీ అరుపులు కేకలు వేస్తూ ఆ నలుగురితో పోరాడాడు ఆ వ్యక్తి. ఈలోపు పక్కింటి వారు లైట్ల వేయడంతో ఆ నలుగురు పారిపోయారు. తీవ్ర గాయాల పాలైన అతన్ని ఆసుపత్రికి తరలించారు. పోలీసులు వచ్చి రాత్రి పహారా కాశారు. ఈ ఘటన తర్వాత మీడియాలో తీవ్రమైన విమర్శలు వచ్చాయి. పోలీసులు దోపిడీ దొంగలను అడ్డుకోలేకపోతున్నారనే వార్తలు మహారాష్ట్ర మొత్తం పాకింది. ఆ రోజుల్లో పూణేలో దొంగతనాలు జరుగుతుంటే రాష్ట్రంలోకి కరుడుగట్టిన దొంగలు వచ్చారు, ప్రజలు జాగ్రత్తగా ఉండాలనే పుకార్లు మొదలయ్యాయి. దీంతో ప్రభుత్వం డీజీపీని పిలిచి చర్యలు తీసుకోవాలని హెచ్చరించింది. పూణే కమిషనర్ సిఆర్పీఎఫ్ బలగాలను దించారు. దొంగతనాలను ఆపేందుకు వారికి మరో ప్రయత్నం కనిపించలేదు. అయితే ఇప్పటికే దొంగతనాలన్నీ ఫెయిల్ అయ్యాయి, చేతిలో చిల్లిగవ్వలేదు. కానీ వీరికి మాత్రం డబ్బు కావాలి. ఇక ఆపుకోలేకపోయారు. ఆ తర్వాత మరో వారానికే అచ్యుత్ జోషి అనే పూణే వ్యాపారి ఇంట్లోకి అర్ధరాత్రి 1 గంటకు జొరబడ్డారు నలుగురు హంతకులు. ఇంట్లోకి వెళ్ళగానే అచ్యుత్ జోషి, అతని భార్య కాళ్ళు చేతులు కట్టేసి వేర్వేరు రూముల్లో గొంతుకు నైలాంతాడు బిగించి చంపారు. ఇంట్లోని బంగారం, డబ్బు సర్దుకుంటూ ఉండగా ఈలోపు కాలింగ్ బెల్ మోగింది. తలుపు చాటున ఉన్న హంతకులు మెల్లగా డోర్ తీశారు. సెకండ్ షో చూసి అచ్యుత్ జోషి కొడుకు ఆనంద్ జోషి ఇంటికొచ్చాడు. అలా లోపలికి రాగానే కత్తితో బెదిరించి బట్టలు మొత్తం విప్పించారు. ఇంట్లో విలువైన వస్తువులు ఎక్కడెక్కడున్నాయో చూపించాలని కోరారు. అతను భయంతో మొత్తం చూపించాడు. అన్నీ సర్దుకొని వెళ్లే సమయంలో అతన్ని కూడా గొంతు నిలిమి చంపేసి వెళ్లిపోయారు. ఆ మరునాడు కారు డ్రైవర్ ఉదయాన్నే 6 గంటలకు వచ్చి చూడగా ఈ హత్యలన్నీ బయటపడ్డాయి. దీంతో పూణే కమిషనర్ సహా స్థానిక నాయకులు వ్యాపారవేత్త అచ్యుత్ జోషి మృతదేహానికి నివాళులు అర్పించడానికి వచ్చారు. ఆ సమయంలోనే పూణే జనం పోలీసులను, నాయకులను బూతులు తిడుతూ రాళ్లు రువ్వారు. మీ చేతకానితనం వల్లే మేం చస్తున్నామంటూ పూణేలోని జనమంతా విమర్శించడం మొదలుపెట్టారు. జనం కోపాన్ని అర్థం చేసుకున్న కమిషనర్ తాము ప్రయత్నిస్తున్నామని, తొందరలోనే పట్టుకుంటామని హామీ ఇచ్చి శాంతపరిచారు. పోలీసులు ఎంత వెతికినా చిన్న క్లూ కూడా దొరకలేదు. అయితే ఈ అచ్యుత్ జోషి మర్డర్ జరిగిన నెలకే మరో ఘోరం జరిగింది.
దేశంలోనే ఫేమస్ సంస్కృత స్కాలర్గా పేరున్న కాశీనాథ్ శాస్త్రి ఇంట్లోకి చొరబడ్డారు ఈ హంతకులు. ఆయన వయసు 88, ఆయన భార్య ఇంద్రాబాయి వయసు 76. ఇంట్లోకి చొరబడగానే ఇంట్లోనే ఉండే పని మనిషి సక్కుబాయిని గొంతు నులిమి హత్య చేసింది గ్యాంగ్. ఆ తరువాత కాశీనాథ్ శాస్త్రి అతని భార్యను కూడా చంపేశారు. సరిగ్గా వీరిని చంపేసి దోచుకుని వెళ్లిపోదామనుకునే లోపు పెంట్ హౌస్ మీద మరో రూమ్ ఉందని గ్రహించి పైకి వెళ్లారు. ఆ గదికి గడియ పెట్టి ఉంది. తలుపు కొట్టగానే శాస్త్రి మనవరాలు 20 ఏళ్ల జూలీ తలుపు తీసింది. ఆమె అలా తలుపు తీయగానే ఆమెపై లైంగిక దాడి చేశాడో హంతకుడు. కానీ ఏదో చప్పుడు వినిపించడంతో ఆమెను చంపేసి ఒంటిపై ఉన్న బంగారు గొలుసును లాక్కొని కిందికి వచ్చేశారు. సరిగ్గా కిందకు వచ్చి గేటు తీసి వెళ్లిపోయే క్రమంలో శాస్త్రి మనవడు రాత్రి పక్కనే ఉన్న తన స్నేహితుడి ఇంటికి వెళ్లి వచ్చాడు. అతని పేరు ధనంజయ్. అతన్ని చూడగానే ఆ నలుగురు క్షణం కూడా ఆలోచించకుండా లోనికి తీసుకెళ్లి వెళ్లి చంపేశారు. ఇల్లు మొత్తం ఊడ్చేశారు నలుగురు హంతకులు. మొత్తం దోచుకుని వెళ్లిపోయిన 10 నిమిషాల తర్వాత శాస్త్రి మరో కొడుకు కోడలు ఫంక్షన్కు వెళ్లి రాత్రి 1:30కు ఇంటికి చేరుకున్నారు. ఇంట్లోని తమ కుటుంబం మొత్తం చనిపోయి ఉండడంతో కేకలు పెట్టారు. పక్కింట్లో ఉండే వారి బంధువులు వచ్చి చూసి వణికిపోయారు. కొడుకు అభ్యంకర్, కోడలు తప్ప అంతా హత్యకు గురయ్యారు. దాదాపు 1,00,000 నగదు, 5 లక్షల విలువైన బంగారు ఆభరణాలను, వెండి వస్తువులను కూడా ఎత్తుకెళ్లారు దొంగలు. రాత్రికి రాత్రే పోలీసులు చేరుకొని ఆధారాలు సేకరించే పనిలో పడ్డారు. ఈ వార్త తెల్లారేసరికి దావానంలా వ్యాపించింది. పోలీసులు తలదించుకున్నారు. అసలు పోలీసులు హంతకులను పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారా అంటూ మీడియా ఏకిపారేసింది. హోంమంత్రి ప్రెస్ మీట్ పెట్టి తాము త్వరలోనే పట్టుకుంటామని, పోలీసులు నిద్రాహారాలు మాని హంతకుల కోసం వేటాడుతున్నారు అని చెప్పారు. వాళ్లు వేటాడటమేమో కానీ సిఆర్పిఎఫ్ బలగాలు ఉన్నా హత్యలు జరుగుతున్నాయని జర్నలిస్టులు హోంమంత్రికి ప్రశ్నలతో ముచ్చెమటలు పట్టించారు. పూణేలో ఉన్న ధనవంతులు వేరే ప్రాంతాలకు వెళ్లిపోయారు. ఇంతలా అసలు దేశంలో ఏనాడు జరగలేదు. సాయంత్రం 7 గంటలైతే చాలు పూణేలో తలుపులన్నీ క్లోజ్, షాపులు కూడా మూతపడేవి. 7:30కే అర్ధరాత్రిలా పరిస్థితి ఉండేది. కుటుంబాలన్నీ ఒకే చోట పడుకునేవి. ఇంట్లోని మగాళ్లు తమ దగ్గర కత్తులు పెట్టుకుని పడుకునేవారు. కొంతమంది యువకులు పోలీసులను నమ్ముకుంటే దండగని గ్రూపులుగా ఏర్పడి కాలనీలో పహారా కాయడం మొదలుపెట్టారు. మొత్తం మహారాష్ట్రలో కూడా చీకటి పడితే భయపడే పరిస్థితి ఏర్పడింది. రేడియోలో ప్రతిరోజు ఏ వార్త చెబుతారా అని వినేవారు. పేపర్లో పూణే హత్యలపై ప్రతిరోజు మెయిన్ పేపర్స్లో వార్తలు కూడా రావడం మొదలయ్యాయి. ఎంతో పగడ్బందీగా రాజేంద్ర జక్కల్, దిలీప్ సుతార్, శాంతారాం, మునావర్ హరుణ్ షాలు హత్యలు చేస్తూ కావలసినంత డబ్బు సంపాదించుకున్నారు. అయితే ఈసారి దొరికిపోయే తప్పు చేశారు హంతకులు. దోచుకున్న డబ్బుతో ఎంజాయ్ చేయటం వీరికి అలవాటు. ఓ చోట మద్యం తాగుతూ ఉండగా తమ క్లాస్మేట్ అనిల్ గోఖలే తమ్ముడు జయంత్ గోఖలే వారికి కనిపించాడు. ఈ అనిల్ గోఖలే ఎవరో ముందు మీకు తెలుస్తుంది. ఈ జయంత్ గోఖలే మద్యం మత్తులో సరదాగా మాటల్లో ఓ మాట అన్నాడు. మీ క్లాస్మేట్ ప్రకాష్ను మీరే చంపి ఉంటారని మా అన్న అన్నాడు. అందరికీ మీ మీదే అనుమానం ఉందట అంటూ నవ్వుతూ చెప్పాడు. అంతేకాదు, ప్రకాష్ను మీరే మా అన్నయ్య అనిల్తో పిలిపించారని చెప్పాడని మద్యం మత్తులో అనేశాడు. అంటే మనం మొదట చెప్పుకున్నట్టు ఇంతకుముందు స్నేహితుడు ప్రకాష్ ఈ నలుగురు పిలిస్తే రాలేదని మరో స్నేహితుడితో పిలిపించారు. అతడే అనిల్ గోఖలే. ఇక ఈ జయంత్ గోఖలే మాటలు విని అంతా షాక్ అయ్యారు. బార్లో అందరి ముందు వద్దని బయటికి వెళ్లిన తర్వాత ఇంటి దగ్గర దింపుతామని బైక్ పై కూర్చోబెట్టుకున్నారు. దారి మళ్లించి రెండు బైకులపై ఐదుగురు వెళుతూ ఉండగా మార్గం మధ్యలో ఆపి జయంత్ను కింద పడేసి పీక మీద కాలేసి చంపేశారు. ఆ తర్వాత పక్కనే ఉన్న నదీ కాలువలోకి మృతదేహాన్ని విసిరేసి వెళ్లారు. జయంత్ ఇంటికి రాకపోవడంతో అతని అన్న అనిల్ తండ్రితో కలిసి బారుకు వెళ్లి అడిగారు. ప్రతిరోజు పని ముగియగానే దారిలోని అదే బార్లో తాగి వస్తాడు అనిల్ తమ్ముడు. మద్యానికి బానిస కావద్దని తండ్రి ఎంత వారించినా వినలేదు. అయితే బార్లోని పనివాళ్లు, మేనేజర్ తాము చివరిగా దిలీప్తో చూశామని, అతని వెంట రెగ్యులర్గా వచ్చే ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారని కూడా చెప్పారు. వెంటనే అనిల్కు భయం వేసింది. గతంలో తన ఫ్రెండ్ ప్రకాష్ను చంపేసింది వీరేనని బలంగా ఆ రోజే నమ్మాడు అనిల్. కానీ ఎవ్వరికీ చెప్పలేదు. బార్ నుంచి వెంటనే తండ్రిని తీసుకొని సరాసరి పోలీస్ స్టేషన్కు పరిగెత్తుకెళ్లిపోయాడు. జరిగిన విషయం మొత్తం చెప్పాడు. దీంతో ఈ నలుగురే పూణేలో దొంగతనాలు, హత్యలు చేస్తుండొచ్చని అనుమానించారు. నాటి ఏసీపీ మధుసూదన్ హుల్యాల్కర్ రంగంలోకి వచ్చారు. ఈయన ముంబైలోని మాఫియాకు సుస్సుపోయించాడు. ఈ వరుస హత్యల పరిణామాల్లో మోస్ట్ ఎఫిషియెంట్ ఆఫీసర్స్ ను ప్రభుత్వం పూణేకి బదిలీ చేసింది. అందులో టాప్ కాప్ ఏసీపీ మధుసూదన్ స్వయంగా ఈ నలుగురిని విచారించారు. మొదట ఎవరికి వారు వేరువేరు సమాధానాలు చెప్పారు. అసలు బార్కి తాము వెళ్లలేదని బొంకారు. కానీ సాక్ష్యాలు ఉన్నాయని చెప్పినా వారు పట్టించుకోలేదు. ఎంత కొట్టినా ఒప్పుకోలేదు. చివరకు రియల్ పోలీస్ ట్రీట్మెంట్ ఇవ్వడంతో అందులో ఉన్న దిలీప్ కహాని మొత్తం చెప్పేశాడు. ఈలోపు శాస్త్రి గారి ఇంట్లో, అచిత్ జోషి ఇంట్లో ఫింగర్ ప్రింట్స్ కలెక్ట్ చేశారు అధికారులు. అవి వీరితో సరిపోలాయి. మొత్తం నలుగురికి ఫింగర్ ప్రింట్స్ సరిపోలడంతో నలుగురు తామే చంపామని ఒప్పేసుకున్నారు. నేరం రుజువు కావడంతో పాటు రెండుసార్లు వీరి దోపిడీని అడ్డుకున్న వాచ్మెన్లు కూడా వీరిని గుర్తించారు. దీంతో పూణే కోర్టు ఈ నలుగురి హంతకులకు ఉరిశిక్ష విధించింది. తొందరగా ఈ హంతకులను ఉరితీయాలని పూణేలోని వ్యాపారులు, నాయకులు 1000 మంది ప్రభుత్వానికి లేఖ రాశారు. అయితే నలుగురిలో మునావర్కు సాహిత్యంపై ఇష్టం ఎక్కువ. ప్రపంచాన్ని చదివాడు. ఇంగ్లీషు, హిందీ, మరాఠీ సాహిత్యాన్ని బాగా చదివిన ఇతను ఇంగ్లీష్లో ఎస్ I'm guilty అనే బుక్ను రాశాడు. ఈ పుస్తకం ఆ రోజుల్లో సంచలనం సృష్టించింది. ఎలా చంపింది, తాము ఎలా కలుసుకుంది, దారి తప్పిన జీవితం ఎలా ముగిసిందో అద్భుతంగా రాశాడు. అయితే 10 మందిని చంపిన హంతకులను జైల్లో ఉంచుతూ తిండి పెడుతున్నారు, వారు పుస్తకాలు చదువుతూ గ్రంథాలే రాస్తున్నారనే విమర్శలు రావడంతో ఏమాత్రం సమాచారం ఇవ్వకుండా ఎరవాడ జైలులో అక్టోబర్ 25, 1983న నలుగురిని ఉరితీశారు జైలు అధికారులు. ఆ మరునాడు మీడియాలో వార్త చూసి పూణే జనం సెలబ్రేషన్స్ చేసుకున్నారు. మహారాష్ట్ర చరిత్రలోనే ఇది నేటికి సెన్సేషనల్ కేసు. ఇది పూణేని వణికించిన దేశంలో జరిగిన బిగ్గెస్ట్ క్రైమ్ స్టోరీ. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.